ఏ దేశమైనా ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా వినియోగిస్తున్న వస్తువుల తయారీ లేదా ముడి సరుకులు ఆ దేశంలో లభించాలి. డిజిటల్ టెక్నాలజీ పెరిగిపోతున్న తరుణంలో ఎలక్ట్రానిక్ వస్తువుల వినియోగం అధికమైంది. ఫలితంగా సెమీకండక్టర్లకు డిమాండ్ పెరిగింది. ఈ విషయాన్ని గుర్తించిన కేంద్రం సెమీకండక్టర్ల రంగంపై ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగానే సెమీకాన్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు సదస్సులో తొలి make in India micro processor చిప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇస్రో సెమీకండక్టర్ ల్యాబ్లో స్వయంగా తయారు చేసిన విక్రమ్ థర్టీ టూ బిట్ ప్రాసెసర్తో పాటు నాలుగు టెస్ట్ చిప్లను సదస్సులో ఆవిష్కరించింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ చిప్లను ప్రధాని మోదీకి అందించారు. ఇంతకీ దేశాభివృద్ధిలో సెమీకండక్టర్ల ప్రాముఖ్యత ఏంటి? వీటిని భారత్ తయారు చేయడం వల్ల వనగూరే లాభాలేంటి? సెమీకండక్టర్ల ఉత్పత్తికి దేశంలో ఉన్న అవకాశాలు, సదుపాయాలేంటి?
చిప్ చిన్నది అయినా ప్రపంచ ప్రగతికి భారీ వేగాన్ని అందించే శక్తి దానికి ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో వినియోగిస్తున్న అనేక వస్తువుల తయారీ వీటిపైనే ఆధారపడి ఉంది. మన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ నుంచి మొదలుకొని రోజువారీ జీవితంలో భాగమవుతున్న టీవీలు, ఫ్రిడ్జ్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్స్, గ్యాడ్జెట్స్ తో పాటు మెడికల్ డివైజ్లు, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్, సౌర ప్యానెళ్లు, మిషన్ కంట్రోలర్స్ వంటివి తయారు చేయడంలో సెమీ కండక్టర్లదే కీలక పాత్ర. అందుకే ప్రపంచవ్యాప్తంగా సెమీ కండక్టర్ల రంగానికి అధిక ప్రాధాన్యత నెలకొంది. ఫలితంగా గ్లోబల్ మార్కెట్లో సెమీ కండక్టర్ల ఉత్పత్తులు, ఎగుమతులు, దిగుమతులకు అంతటి డిమాండ్ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచ మార్కెట్ని శాసిస్తున్న వాటిలో సెమీ కండక్టర్లు కీలకంగా ఉన్నాయంటే ఆశ్చర్యం కలగకమానదు. అందుకే భారత్ కూడా సెమీ కండక్టర్ల తయారీ రంగంలోకి రావాలని నిర్ణయించుకొని రెండు వేల ఇరవై ఒకటిలో సెమీకాన్ ఇండియా ప్రోగ్రాంను ఆవిష్కరించింది. Indian semiconductor mission one point zero పేరుతో డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల ప్రోత్సాహకాలు ప్రకటించింది. భారత్లో సెమీ కండక్టర్లు తయారు చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏటా సెమికాన్ ఇండియా సదస్సు నిర్వహిస్తోంది. దేశంలో వినియోగించే ప్రతి చిప్ భారత్లోనే తయారు కావాలనే సంకల్పంతో పెట్టుబడులను ఆకర్షిస్తోంది. అందులో భాగంగా ఢిల్లీలో మంగళవారం ప్రారంభమైన మూడు రోజుల Semicon India twenty twenty five సదస్సులో భారత్లో తయారైన తొలి make in India micro processor చిప్లను కేంద్ర IT, electronics శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రధాని మోదీకి అందించారు. విక్రమ్ థర్టీ టూ బిట్ ప్రాసెసర్తో పాటు నాలుగు టెస్ట్ చిప్స్ ను మోదీకి ఇచ్చారు. ఈ మైక్రో ప్రాసెసర్ చిప్ ను ఇస్రో సెమీ కండక్టర్ ల్యాబ్లో అభివృద్ధి చేశారని కేంద్ర మంత్రి వివరించారు. సెమీ కండక్టర్ ఎకోసిస్టమ్ పెంపొందించడమే లక్ష్యంగా కేంద్రం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రస్తుతం దేశంలో ఐదు సెమీ కండక్టర్ యూనిట్ల నిర్మాణం వేగంగా జరుగుతోందని అన్నారు. అలాగే దేశంలోని ఆరు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్ల పెట్టుబడులతో పది ప్రాజెక్టులకు అనుమతులు వచ్చాయని వివరించారు.
We are living in unprecedented times. Global policy turmoil has created huge uncertainty. In these turbulent times, India stands as a lighthouse of stability and growth. In these uncertain times, friends, you should come to India because our policy is stable. We have managed the semiconductor mission in a transparent and professional way. We have attempted to cover all the important manufacturing sectors, from power electronics to consumer electronics to automobiles to defense and strategic sectors. Our decisions are backed by rigorous analysis done by professionals from the semiconductor industry.
Semicon India twenty twenty five సదస్సుకు దాదాపు నలభై దేశాలకు చెందిన ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సదస్సులో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు సాధిస్తూ అంచనాలకు మించి రాణిస్తోందని తెలిపారు. ప్రపంచంలోని వివిధ కంపెనీలు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా భారత్లో సెమీ కండక్టర్ల ఉత్పత్తి చేయాలని పిలుపునిచ్చారు. వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత్ త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని విశ్వాసం వ్యక్తం చేశారు. చిప్ల తయారీలోనే గాక అనేక రంగాల్లో భారత్ సాధికారత సాధిస్తోందని మోదీ అన్నారు. మేడ్ ఇన్ ఇండియా ఉత్పత్తులను వినియోగిస్తున్నట్లు ప్రపంచ దేశాలన్నీ చెప్పుకునే రోజు త్వరలోనే రానుందని పేర్కొన్నారు. సదస్సులో నలభై దేశాల ప్రతినిధులు పాల్గొనడం ప్రపంచ దేశాలకు భారత్పై నమ్మకం పెరిగింది అనేందుకు ఉదాహరణగా పేర్కొన్నారు.
The world trusts India and the world is ready to build the semiconductor future with India. इक्कीसवीं शताब्दी की शक्ति छोटी सी चिप में सिमट करके रह गई है। ये चिप भले छोटी सी है, लेकिन इसमें दुनिया की प्रगति को बड़ी गति देने की ताकत है और इसलिए ही आज सेमीकंडक्टर्स का ग्लोबल मार्केट छह सौ बिलियन डॉलर्स तक पहुंच रहा है।
దేశంలో సెమీ కండక్టర్ పరిశ్రమ అభివృద్ధికి కేంద్రం తీసుకుంటున్న చర్యలను ప్రధాని వివరించారు. అతి చిన్న చిప్ భారత్లో తయారయ్యే రోజు ఎంతో దూరం లేదన్నారు. ట్రిలియన్ డాలర్ ప్రపంచ చిప్ మార్కెట్ను కైవసం చేసుకునేందుకు డిజైన్ అనుసంధానిత ప్రోత్సాహక పథకాన్ని పునరుద్ధరించనున్నట్లు ప్రధాని తెలిపారు. భారత ఆవిష్కరణలకు, యువశక్తికి ఈ సదస్సు అద్దం పడుతోందని పేర్కొన్నారు. భారత్ను ప్రపంచం విశ్వసించడం, కలిసి భవిష్యత్తు సెమీ కండక్టర్లను నిర్మించేందుకు ప్రపంచం సిద్ధంగా ఉందనే సందేశాన్ని ఈ సదస్సు పంపుతోందని ప్రధాని తెలిపారు. భారత్పై అమెరికా అధిక సుంకాలు విధించిన నేపథ్యంలో సెమికాన్ ఇండియా సదస్సులో భాగంగా ప్రధాని చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.
టెక్నాలజీ వైపు మనం సొంతంగా ఒక చిప్ తయారు చేయడం అనేది ఒక మైలురాయి కింద ఒక సెమీ కండక్టర్ ఎకో సిస్టమ్ని పెంచుకుంటానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే భారతదేశాన్ని కూడా ఈ గ్లోబల్ సప్లై చైన్ అంటే మనకు కావాల్సిన వస్తువుల్ని మనమే తయారు చేసుకునే దిశగా చిప్స్ అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఆత్మనిర్భర్ భారత్ దిశగా భారతదేశం ముందుకెళ్తానికి ఇది ఒక మంచి ముందడుగు కింద మనం చెప్పొచ్చు. మనం డిజైనింగ్ లో చాలా ముందున్నాం. చాలా కంపెనీస్ మన భారతదేశంలో బెంగళూరు, హైదరాబాద్ ఇట్లాంటి చోట చిప్ డిజైనింగ్ ఇండియాలో ఉన్న సైంటిస్టులతో వాళ్ళతో చేయించుకుంటున్నారు. హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ కలిసి పనిచేస్తే భారతదేశంలో పీపుల్ వేర్ చాలా ఎక్కువ ఉన్నారు, అంటే మనుషులు ఉన్నారు. వారిని సరైన దిశలో మనం ప్రోత్సహిస్తే డెఫినెట్గా భారతదేశానికి ఒక మేక్ ఇన్ ఇండియా లక్ష్యం నెరవేరుతుంది.
ఇస్రో ల్యాబొరేటరీలో తయారైన Vikram thirty two bit processor ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. దీనిని ఈ ఏడాది మార్చిలోనే తయారు చేసినట్లు తెలుస్తోంది. ఉపగ్రహ వాహక నౌకల్లో కఠిన వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేసేలా రూపొందించారు. విక్రమ్ థర్టీ టూ అనేది కంప్యూటర్ చిప్. దీనిని భిన్నమైన పనులు చేసే సామర్థ్యం ఉంది. ఇది డెసిమల్ సంఖ్యలతో పనిచేస్తుంది. థర్టీ టూ బిట్ డిజైన్ ద్వారా దీన్ని తయారు చేశారు. థర్టీ టూ బిట్ల భాగాలుగా డేటాను ప్రాసెస్ చేస్తుంది. అంతేకాదు, అంతరిక్ష ప్రయాణం, ప్రయోగాల సమయంలో ఎదురయ్యే తీవ్రమైన ఉష్ణోగ్రతలు, వాతావరణ పరిస్థితులను తట్టుకునే విధంగా విక్రమ్ థర్టీ టూ బిట్ ను డిజైన్ చేశారు. సంక్లిష్టమైన ఉపగ్రహ ప్రయోగాలకు అవసరమైన సూచనలు అర్థం చేసుకోవడానికి కావాల్సిన విస్తృతమైన మెమరీ సామర్థ్యం విక్రమ్ థర్టీ టూలో ఉందని ఇస్రో తెలిపింది. దీంతో మున్ముందు భారత్ చేపట్టబోయే అంతరిక్ష ప్రయోగాలు విజయవంతం కావడానికి మార్గం సుగమం కానుంది.
ప్రపంచంలో మైక్రో ప్రాసెసర్, ఈ సెమీ కండక్టర్స్ అన్ని కూడా మనం ఎప్పుడు కూడా ఇతర దేశాల మీద డిపెండ్ అయ్యాం, కానీ ఇండియాలో పొరుకు లేవండి. ఇదంతా కూడా ఇంతకుముందు South Korea, Taiwan, China, America ఇటువంటి దేశాల మీద డిపెండ్ అయ్యి ఉంది కాబట్టి ఈ గ్లోబల్ చైన్ సప్లై డిస్రప్షన్ ఎప్పుడైనా కూడా ఈ చిప్స్ లేకపోవటం వల్ల critical component of main electronics manufacturing అంతా కూడా స్తంభించిపోతుందండి. ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో Government of India policy, states encouragement వల్ల ఆరు రాష్ట్రాల్లో వరకు పది సెమీ కండక్టర్స్ కంపెనీస్ లక్ష అరవై వేల కోట్ల పెట్టుబడితో ఈ సెమీ కండక్టర్స్ యూనిట్స్ అన్ని కూడా పెట్టుబడి పెడతాం central government policy, state government policy వల్ల సాధ్యమైందండి.
సెమీకండక్టర్ డిజైనింగ్ వ్యవస్థలో భారత్ కీలక పాత్ర పోషిస్తోందని బాస్టియన్ రీసెర్చ్ నివేదిక వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిప్ డిజైన్ ఇంజనీర్లలో ఇరవై శాతం మంది భారత్లోనే ఉన్నారని తెలిపింది. సెమీ కండక్టర్ డిజైనింగ్ చైన్లో భారత్ ఇప్పటికే ముఖ్యమైన భాగంగా మారిందని పేర్కొంది. Qualcomm, Intel, Nvidia, Broadcom, MediaTek వంటి ప్రముఖ సంస్థలకు చెందిన పరిశోధన, అభివృద్ధి, డిజైన్ కేంద్రాలు బెంగళూరు, హైదరాబాద్, నోయిడాలలో విస్తరించాయి. ఈ విస్తరణతో సెమీ కండక్టర్ డిజైన్ విభాగంలో భారత్ ఒక హబ్గా అవతరించిందని రిపోర్టు తెలిపింది. అలాగే చిప్ తయారీకి సంబంధించి అమెరికా, భారత్ ఇంజనీర్ల మధ్య పనిలో వ్యత్యాసముందని నివేదిక పేర్కొంది. ఎలాంటి వాటిని నిర్మించాలి, ఎందులో వాటిని వినియోగించాలనే అంశాలపై యుఎస్ ఇంజనీర్లు దృష్టి సారిస్తున్నారు. అవన్నీ నిర్ణయమైన తర్వాత వాస్తవ నిర్మాణ ప్రక్రియలో భారత ఇంజనీర్లు భాగమవుతున్నారు. అమెరికా ఆర్కిటెక్చర్, ప్రొడక్ట్ వ్యూహాలను నిర్ణయిస్తుంటే భారత్ వాటిని అత్యంత ఖచ్చితత్వంతో అమలు చేస్తోందనేది వాస్తవం. అయితే ఇదేమీ బాస్ వర్సెస్ వర్కర్ సెటప్ కాదని నివేదిక పేర్కొంది. సెమీ కండక్టర్ వ్యవస్థను బలోపేతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోందని వెల్లడించింది.
ఇప్పుడు ఈ సెమీ కండక్టర్ టెక్నాలజీని ఇండియాలో డెవలప్ చేయడానికి ఇది ఫస్ట్ స్టెప్ గా మనం అనుకుంటే ఇంకా జర్నీ చేయవలసిన దూరం చాలా ఉంది. Multipurpose and general purpose controllers కానీ, స్పెసిఫిక్ కంట్రోలర్స్ కానీ, మైక్రో ప్రాసెసర్స్ కానీ మనకి చాలా అవసరం ఉన్నది. పర్టికులర్ గా మల్టీపర్పస్ చిప్స్ ని డెవలప్ చేయడానికి ఎక్విప్మెంట్ కానీ, మెటీరియల్ కానీ, దానికి కావాల్సిన ప్రోత్సాహకాలు కానీ అందించాలని నా మనవి.
సెమీ కండక్టర్ల ఉత్పత్తిలో అమెరికా, తైవాన్, దక్షిణ Korea, Japan, Netherlands, Israel, Germany, China వంటి దేశాలు ముందున్నాయి. ఇందులో తైవాన్ ప్రపంచానికి అవసరమైన చిప్లలో యాభై శాతం ఉత్పత్తి చేస్తోంది. దక్షిణ కొరియాలో ఇరవై వేల సెమీ కండక్టర్ పరిశ్రమలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సొంతంగా సెమీ కండక్టర్లను తయారు చేసి ఆర్థికంగా వృద్ధి చెందాలని భారత్ భావిస్తోంది. అందులో భాగంగానే సెమికాన్ సదస్సులో స్వయంగా తయారు చేసిన చిప్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే అన్ని రంగాల్లోనూ కీలక పాత్ర పోషిస్తున్న చిప్ల తయారీ రంగంలో అధిక పెట్టుబడులు పెడితే అనుకున్న దానికంటే ముందుగానే భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు బాటలు పడే అవకాశముంది.